బీహార్లో రికార్డు స్థాయిలో పదోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయనున్నారు జేడీయూ అధినేత నితీష్ కుమార్. ఈ రోజు ఉదయం 11 గంటలకు పాట్నాలోని గాంధీ మైదానంలో ఘనంగా జరగనున్న ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తదితర ప్రముఖులతో పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ కూడా హాజరు కానున్నారు. ఇటీవల ముగిసిన బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అతిపెద్ద విజయం సాధించింది. 240 సీట్లలో 202 సీట్లతో తిరుగులేని మెజారిటీ సాధించింది. ఇందులో బీజేపీ 89 స్థానాలు, నితీష్ కుమార్ జేడీయూ 85 స్థానాలు, చిరాగ్ పాస్వాన్ ఎల్జేపీ 19 స్థానాలు, జీతన్ రామ్ మాంఝీ హమ్ పార్టీ 5, ఉపేంద్ర కుష్వాహా ఆర్ఎల్ఎం 4 స్థానాలు గెలుచుకున్నాయి. మరోవైపు ప్రధాన ప్రతిపక్షం మహాగఠబంధన్ కేవలం 35 స్థానాలకే పరిమితమై ఘోర పరాజయం పాలైంది. ఈ భారీ విజయం తర్వాత బుధవారం ఎన్డీఏ శాసనసభా పక్ష సమావేశంలో నితీష్ కుమార్ను ఏకగ్రీవంగా నేతగా ఎన్నుకున్నారు. అనంతరం ఆయన గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ను కలిసి రాజీనామా సమర్పించి కొత్త ప్రభుత్వం ఏర్పాటుకు ఆహ్వానం కోరారు. మద్దతు ఎమ్మెల్యేల జాబితాతో పాటు లేఖ అందజేశారు. బీహార్ బీజేపీ శాసనసభ పక్ష నేతగా సామ్రాట్ చౌదరి, ఉపనేతగా విజయ్ కుమార్ సిన్హా ఎన్నికయ్యారు. ఈ రోజు నితీష్ కుమార్ నాయకత్వంలో మరోసారి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది. బీహార్ రాజకీయాల్లో నితీష్ కుమార్ రికార్డు సృష్టించడం ఇదే పదోసారి కావడం విశేషం.